Hello viewers, welcome to my channel. Brinda అంటే Trisha ఓ పోలీస్ స్టేషన్లో కొత్తగా చేరిన ఎస్ఐ. మహిళ కావడంతో తోటి పోలీసులు ఆమెకు ప్రాధాన్యం ఇవ్వరు. అయినా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ క్రమంలో స్థానిక చెరువులో ఓ శవం, దానికి గుండు కొట్టి గుండెల్లో 16 సార్లు కత్తితో పొడిచినట్లు పోస్టుమార్టం రిపోర్ట్. తన ఉన్నతాధికారే క్లోజ్ చేయమన్న కేసును పట్టిబట్టి బృంద ఇన్వెస్టిగేషన్ చేయడం, ఈ తరహాలో హత్యకు గురైన వారు ఒక్కరు కాదని మొత్తం 16 మంది అతి దారుణంగా హత్యకు గురయ్యారనే ట్విస్ట్ రివీల్ కావడం, దాంతో పోలీసు ఉన్నతాధికారులు ప్రత్యేక విచారణ బృందాన్ని ఏర్పాటు చేసి అందులో బృందని భాగస్వామి చేయడం, ఈ టీం సీరియల్ కిల్లర్ను ఎలా పట్టుకుంది అనేది కథ. ఆరంభ సన్నివేశం నుంచే ఆసక్తి రేకెత్తించేలా బృంద స్క్రీన్ ప్లేను నడిపించాడు దర్శకుడు. ప్రతి ఎపిసోడ్లోనూ ముందుగా బృంద ఆమె గతానికి సంబంధించిన విశేషాలను ఒక్కొక్కటిగా పరిచయం చేస్తూ ఆ తర్వాత వర్తమానంలో జరిగే దారుణ హత్యల ఇన్వెస్టిగేషన్ను సమాంతరంగా నడిపించడం వల్ల సిరీస్ చూస్తున్న ప్రేక్షకుడికి భూత వర్తమాన కాలాల్లో జరిగే సంఘటనలు ఒకదానితో ఒకటి ముడివేస్తూ చెప్పిన తీరు బాగుంది. తన ఆత్మగౌరవాన్ని ఎవరు దెబ్బతీసినా సహించని వ్యక్తిత్వం కలిగిన అమ్మాయిగా, హత్యకు సంబంధించిన క్లూస్ను కనిపెట్టే తెలివైన పోలీస్ ఆఫీసర్గా బృంద పాత్రను తీర్చిదిద్దాడు దర్శకుడు. అందుకు తగినట్లుగానే కథా గమనం, అందులోని సన్నివేశాలు నడుస్తాయి. హంతకుడికి సంబంధించిన వివరాలు సేకరించే క్రమంలో ఒక్కో క్లూను కనిపెడుతూ బృంద ఆమె టీం చేసే ప్రయాణం ఆసక్తికరంగా ఉన్నా కూడా డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ పేరుతో సిరీస్ నిడివి కాస్త ఇబ్బంది పెడుతుంది. క్రైమ్ థ్రిల్లర్ జానర్ అంటే పగ ప్రతీకార కోసమే హత్య చేయడం కాదు, మూఢనమ్మకాల వంటి ఎలిమెంట్స్ను జోడిస్తున్నారు. ఇందులోనూ అలాంటి అంశాన్ని జత చేశారు. ఆయా సన్నివేశాలను ఆసక్తిగాను తీశారు. హత్యల వెనుక ఉన్నదెవరో తెలిసిన తర్వాత కథా కథనాలు మరింత పరుగులు పెడతాయి. అవన్నీ ప్రేక్షకుల్ని అలరిస్తాయి. చివరి ఎపిసోడ్స్లో డ్రామా మరింత ఉత్కంఠగా తీర్చిదిద్దడం బాగుంది. కథానాయికగా వరుస సినిమాలతో అలరించిన Trisha పోలీస్ ఆఫీసర్ బృందగా ఈ వెబ్ సిరీస్లో తనదైన నటనను కనబరిచారు. ఆత్మగౌరవం కలిగిన మహిళగా ఆ పాత్రను తీర్చిదిద్దిన విధానం బాగుంది. ఇక అమాయకత్వం, క్రూరత్వం కలగలుపుతూ హంతకుడి పాత్రలో ఆనందస్వామి నటన సిరీస్కే హైలైట్. ఇక ఇంద్రజిత్, Ravindra Vijay తదితరులు తమ పరిధి మేరకు నటించారు. టెక్నికల్ టీమ్ ఎఫెక్ట్ ప్రతి ఎపిసోడ్లోనూ కనిపిస్తుంది. రచయిత దర్శకుడు సూర్యమనోజ్ ప్రయత్నం బాగుంది. నిడివి ఇబ్బంది పెట్టినా మొదటి నుంచి చివరి వరకు ఎంగేజింగ్గా కథను నడపడంలో మంచి మార్కులు పడతాయి. ఇక ఎలాంటి అభ్యంతరం లేకుండా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు ఈ సినిమాని. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.